Hello, welcome to my channel Kalyani journals in Telugu. So ఒకసారి మనం EMRS నుంచి ఎవ్రీ పోస్ట్లో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి క్యాస్ట్ వైజ్గా చూద్దాము. సో వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు ప్రిన్సిపల్ వేకెన్సీ వచ్చేసి మనకు టోటల్గా టూ ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయండి. అందులో యూఆర్ కేటగిరీకి వన్ సిక్స్టీన్ పోస్టులు అండ్ ఓబీసీ ఎన్సీఎల్కి అరవై పోస్టులు ఉన్నాయి, ఎస్సీకి థర్టీ త్రీ, ఎస్టీకి sixteen. So total two twenty five ఉన్నాయి. అదేవిధంగా ఒకసారి పీజీటీ వేకెన్సీ చూసుకుంటే మనము మనకు పీజీటీ మొత్తం వచ్చేసి పద్నాలుగు వందల అరవై పోస్టులు ఉన్నాయి, ఓకేనా. సో ఇందులో ఇంగ్లీష్కి వన్ ట్వెల్వ్ ఉన్నాయి, ఇంగ్లీష్కి వన్ ట్వెల్వ్. ఒకసారి మీరు నేను ఇక్కడ స్క్రీన్లో చూసుకోండి, మళ్ళీ వీడియో అన్నది లెంత్ అయిపోతుంది క్యాస్ట్ వైజ్గా. అండ్ హిందీకి ఎయిటీ వన్ ఉన్నాయి, మ్యాథ్స్కి one thirty four, chemistry one sixty nine, physics one ninety eight, biology ninety nine, history one forty, geography ninety eight, అదేవిధంగా commerce one twenty, next economics one fifty five, computer science one fifty four. ఈ విధంగా మొత్తం పద్నాలుగు వందల అరవై వేకెన్సీలు అయితే పీజీటీకి ఉన్నాయండి. సో దీనికి సీటెట్ అవసరం లేదు, జనరల్గా మీరు పీజీ బీఈడీ చేసి ఉంటే సరిపోతుంది. ప్రిన్సిపల్కి మీరు ఖచ్చితంగా బీఈడీ చేసి ఉండాలి, పీజీ బీఈడీ అవి క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అండ్ మీరు వైస్ ప్రిన్సిపల్గా చేసినట్టు మనకు ఎక్స్పీరియన్స్ కూడా అక్కడ పీజీటీ ప్రిన్సిపల్కి అయితే ఎక్స్పీరియన్స్ అవసరం ఉంది. నెక్స్ట్ చూసుకుంటే టీజీటీకి ఏ విధంగా ఉన్నాయి అన్నట్టు చూసుకుంటే మనము మనకు టోటల్గా రెండు వేల ఐదు వందల యాభై పోస్టులకైతే ఖాళీ ఉందండి, అది సబ్జెక్టుల పరంగా. ఓకే, సో అందులో మనకు హిందీకి ఫోర్ ట్వంటీ ఫోర్, నేను ఇప్పుడు క్యాస్ట్ వైజ్ చెప్పట్లేను, మీరు ఇక్కడ స్క్రీన్లో చూసుకోండి. అండ్ ఇంగ్లీష్లో త్రీ నైంటీ ఫైవ్, మ్యాథ్స్లో three eighty one, social studies three ninety two, and science four nought eight, computer science five fifty. Total మనకి two thousand five hundred and fifty fifty అన్నమాట. సో ఒకసారి క్యాస్ట్ వైజ్గా కూడా చెప్తాను. యూఆర్కి వచ్చేసి thousand forty four and E W S వాళ్ళకి two fifty three, next O B C వాళ్ళకి సిక్స్ ఎయిటీ ఫైవ్, ఎస్సీ వాళ్ళకి త్రీ ఎయిటీ, ఎస్టీ వాళ్ళకి వన్ ఎయిటీ ఎయిట్. మనకు మొత్తం కలుపుకుంటే two thousand five hundred and fifty. అదే టీజీటీలో మనకు రీజనల్ లాంగ్వేజెస్ పరంగా చూసుకుంటే సో మనకి అస్సామీ వాళ్ళకి ఎయిట్ ఉన్నాయి, and Bodo two, Bengali eight, Garo one, Gujarati two, Kannada six, Khasi three, Malayalam two, Manipuri eleven ఉంది, and Mizo six, Odia fifty seven, Santhali seventy one, Telugu forty four. So మన తెలుగు వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్, ఎవరైతే తెలంగాణ ఆంధ్రాలో చేయాలి అనుకుంటున్నారో. డిఎస్సి మనకు టీజీ కానీ ఆంధ్ర డిఎస్సి రాని వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, ఎవరైతే బీఈడి టెట్ రాసి సీటెట్ రాసి ఉంటారో. నెక్స్ట్ ఉర్దూ టూ అన్నమాట. మనకు total two twenty three vacancies అయితే ఉన్నాయండి. And so next category wise అంట మనకి ఇవి ఆర్ట్ మ్యూజిక్ అవి ఉంటాయి కదా, అందులో మ్యూజిక్ వచ్చేసి త్రీ ఫోర్టీన్ ఉన్నాయి, ఆర్ట్ వచ్చేసి టూ సెవెంటీ నైన్, పీఈటీ వచ్చేసి వన్ సెవెంటీ త్రీ, అది మేల్. ఫీమేల్ వచ్చేసి టూ నైంటీ నైన్ ఉంది. లైబ్రరీయన్ వన్ ట్వంటీ ఫోర్ ఉంది. ఇందులో మనకి యూఆర్ వాళ్ళకి four ninety four, E W S one sixteen, O B C three eighteen, S C one seventy five, S T eighty six, total eleven hundred and eighty nine ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా నాన్ టీచింగ్ వేకెన్సీ చూసుకుందామండి. మనకు హాస్టల్ వార్డెన్లో యూఆర్కి వన్ ఫార్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. E W S thirty four, O B C ninety three, S C fifty one, S C twenty five, total three forty six. Hostel warden వచ్చేసి you are one nineteen, తర్వాత E W S twenty eight, seventy, O B C seventy eight, S C forty three, S T twenty one, total two eighty one. Next female staff nurse వచ్చేసి U R two twenty four, E W S fifty five, O B C one forty eight, S C eighty two, S T forty one, total five fifty పోస్టులు ఉన్నాయి ఫీమేల్ స్టాఫ్ నర్స్లకి. అకౌంటెంట్ వచ్చేసి మనకి U R twenty six, E W S six, O B C sixteen, S C nine, S T four. So మనకి అకౌంటెంట్కి సిక్స్టీ వన్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. ఆ తర్వాత జూనియర్ సెక్రటరియట్ కనుక చూసుకుంటే U R ninety four, E W S twenty two, O B C sixty one, S C thirty four, S T seventeen, మొత్తంగా రెండు రెండు వందల రెండు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్లో మనకి యూఆర్కి సిక్స్టీ టూ ఉంది, ఈడబ్ల్యూఎస్కి ఫోర్టీన్ ఉంది. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకి థర్టీ నైన్ అండ్ ఎస్సీ వాళ్ళకి టూ ఫార్టీ, ఎస్టీ వాళ్ళకి వన్ ఎయిటీన్, మొత్తంగా మనకు టెన్. సో ఈ ల్యాబ్ అటెండెంట్కి వన్ ఫార్టీ సిక్స్ ఉన్నాయి. మనకు అన్ని నాన్ టీచింగ్ పోస్టులు చూసుకుంటే పదహారు వందల ఇరవై పోస్టులు అయితే మనకు ఖాళీ ఉన్నాయండి. సో మనకి ఈ విధంగా అయితే ఉందండి. నెక్స్ట్ మనకు ఒకసారి మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇక్కడ ఇచ్చారు. మనకు ప్రిన్సిపల్కి వచ్చేసి master degree fifty percent and B E D కూడా ఫిఫ్టీ పర్సెంట్ తోటి క్వాలిఫైడ్ అయి ఉండాలి, are B E D B E D or M E D చేసి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి అండ్ మనకు ప్రిన్సిపల్కి ఎక్స్పీరియన్స్ కూడా ఇంపార్టెంట్, ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ ఖచ్చితంగా అడుగుతున్నారు. నెక్స్ట్ పీజీటీ వాళ్ళకి ఖచ్చితంగా పీజీ చేసి అండ్ బీఈడి చేసి ఉండాలి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి. నెక్స్ట్ టీజీటీ వాళ్ళకి ఖచ్చితంగా బీఈడి చేసి ఉండాలి అండ్ టీజీటీ వాళ్ళు సీటెట్ కూడా క్వాలిఫై ఉండాలి. నెక్స్ట్ ఫీమేల్ స్టాఫ్ నర్స్ వచ్చేసి వాళ్ళు బీఎస్సీ నర్సింగ్ అయితే చేసి ఉండాలి, దానికి సంబంధించిన కోర్సు. ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నాడు two and half years. Next hostel warden వచ్చేసి ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ గ్రాడ్యుయేషన్ అన్నమాట చేసి ఉండాలంటే వీళ్ళు డిగ్రీ ఖచ్చితంగా చేసి ఉండాలి. Next accountant degree and junior secretariat కూడా మనకి సీనియర్ సెకండరీ ట్వెల్త్ ఇంటర్ అయితే చేసి ఉండాలండి. అండ్ మనకి ఇక్కడ టైపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలి. అదేవిధంగా ల్యాబ్ అటెండెంట్ వాళ్ళకి టెన్త్ క్లాస్ విత్ ఒక ఐటీఐ అదన్నా చేసి ఉండాలి, లేకపోతే ట్వెల్త్ క్లాస్ అయితే చేసి ట్వెల్త్ క్లాస్లో సైన్స్ సబ్జెక్ట్ తోటైతే వీళ్ళు ఉండాల్సి కోర్సు చేసి ఉండాల్సిందన్నమాట. సో ఏజ్ లిమిట్ అయితే మనకు principal fifty years, P G T forty years, T G T thirty five years, female staff nurse thirty five years, hostel warden thirty five, accountant thirty.
Deepu,
Next junior secretariat thirty years, lab attendant thirty years ఉండాలి.
A Deepu,
సో ఇదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్.
you want to see her?